ఓం సాయిరామ్. నా పేరు వందన అండి. నేను మణికొండ నుంచి వచ్చాను. నాకు పదేళ్లుగా రాజేష్ గారు తెలుసు, కానీ కలవటం మాత్రం ఈ రోజే. అంటే బాబా త్రూవే తెలుసు నాకు. అసలు అంతకుముందు నాకు ముఖ పరిచయం కూడా లేదు. ఎన్నో పదేళ్ల కింద నేను ఒక రాసిన లెటర్ ద్వారా ఆయన నాకు ఫోన్ చేసి నన్ను కలవడము, అది నాకు చాలా గొప్పగా అనిపించింది. అండ్ టాలెంట్ అందరికీ ఉంటుంది, కానీ టాలెంట్ని గుర్తించడం అన్నది రాజేష్ గారి దగ్గరే నేర్చుకోవాలి. ఎంతోమంది డోనర్స్ ఉన్నా కానీ ఆయన వెతుక్కుంటూ డోనర్స్ని వెతుక్కుంటూ వెళ్తున్నారు. ఆయన మాటలకి, ఆయన పనితనానికి డోనర్స్ కూడా ఇవ్వాలని వాళ్ళ డొనేట్ చేస్తున్నారు. చాలా హ్యాపీగా ఉంది రాజేష్ గారిని ఇలా కలవడము ఈ సందర్భంగా. అంటే సాయినాథుని త్రూ నేను రాజేష్ గారిని కలవడం అన్నది నాకు చాలా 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 ఆనందంగా ఉంది. అసలు అది ఇంకా చెప్పలేనండి, మాటల్లో చెప్పలేను. అందుకే నేను నా మాటలు రాక నేను లెటర్లో రాసేసాను అన్నమాట. మొత్తం రాసి ఆయన నాకు ఇప్పుడు నిజంగా ఆ లెటరు ఒక టెన్ ఇయర్స్ తర్వాత నాకు ఆ కాల్ వచ్చింది రాజేష్ గారి దగ్గర నుంచి. మేడం మీరు ఇలా రాశారు, గుడిలో ఇలా రాశారు, మేము చాలా ఇదైపోయాము అది ఇది అని చెప్పేసరికి నేనే షాక్ అయిపోయాను. అంటే నేను రాసింది కూడా నేను మర్చిపోయాను, తను మళ్ళీ నాకు గుర్తు చేశాడు. అదే ఇలా ఇలాంటి మనుషులు కూడా ఉంటారా జనాలు అంటే గుర్తించే మనుషులు నిజంగా. అంటే లెటర్ అన్న చాలా చిన్న విషయం, అలా చేసి నన్ను మళ్ళీ నాతో పరిచయం పెంచుకొని మాట్లాడి ఇలా చేస్తాను, సాయిబాబా విగ్రహాలు డొనేట్ చేస్తున్నాను. కానీ షిరిడి వెళ్ళాల్సిన పనే లేదండి, నిజంగా చెప్తున్నాను. అలా అంత హ్యాపీగా అనిపించింది. ఈరోజు కూడా చూస్తున్నాను కదా, చాలా we are blessed అండి, నిజంగా చెప్తున్నాను. రాజేష్ గారు పరిచయం అవడం నేను చేసుకున్న అదృష్టం.
నా పేరు సంతోష్ అండి. ఆ, నేను ఫస్ట్ టైం లోవర్ ట్యాంక్ బండ్లో సాయిబాబా లో గుడికి వెళ్ళాను. ఆ రోజు ఆ, తను చూసిన విగ్రహం చూసి నాకు లోపల నేను యాక్చువల్లీ నేను కార్ పార్కింగ్ చేసి లోపలికి వెళ్ళి తొందర రండి తొందర అంటే ఏంటంటే లోపల చూసేగానే నాకు ఆశ్చర్యమైంది, ఏంది ఇంత మంచిగా విగ్రహం, అసలు రియల్గానా లేకపోతే ఏదైనా బొమ్మ పెట్టారా అనిపించింది. చూస్తే రియల్గానే ఇట్లా కూర్చొని మనకు ఆశీర్వాదం ఇచ్చేలాగా తయారు చేశారు. నేను దీనికి రాజేష్ గారికి చాలా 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 thanks అండి. దానికి నేనే అస- అసలు ఎవరు చూశానో ఎవరు చూసినా అది ఆశ్చర్యపోవాల్సిందే. ఎందుకంటే ఎలా ఉంటుందంటే రియల్గా ఇప్పుడు బాబా వచ్చి మనకుతో మాట్లాడతాడు, లేకపోతే బాబా వచ్చి మనకు ఆశీర్వాదం ఇస్తారు, మన వెంబడే ఉన్నారు అని అలా తయారు చేశారు. నాకు అందుకే రాజేష్ గారు
ఆ రోజు యాక్చువల్గా షిరిడి వెళ్ళట్లేదు, చాలా రోజులు అయింది వెళ్ళట్లేదు, ఏంటో ఏదో ఆటంకం వస్తుంది అని అనుకుని గుడికి సరే దర్శనానికన్నా వెళ్తానని గుడికి వచ్చాను. ఇట్లా రాగానే నాకు షాక్ అంటే షాక్ తగిలింది. సో బాబా విగ్రహం చూసి ఇదేంటి నాకు ఇట్లా లైవ్ నేను ఈయన చెప్తున్నారు కాదు కాదు మామూలు విగ్రహం అంటే కాదండి, మీరు కాళ్ళు చూడండి, చేతులు చూడండి, నిజమే నిజమే, నాకే కనిపిస్తుందేమో అని నేను అనుకుంటున్నాను, కానీ అది అందరికీ కనిపిస్తుంది బాబా ఈ రూపంలో. అంటే షిరిడి రాకున్నా కానీ ఇలా నాకు ఒక దర్శనం ఇచ్చారని చాలా అంటే చాలా హ్యాపీ అయిపోయాను. Thank you so much Rajesh garu, thank you so much. ఇది నాకు నా జీవితంలోనే పెద్ద సర్ప్రైజ్ అండి, నిజం చెప్తున్నాను.
నిజంగా చెప్పాలంటే అసలు నేను విగ్రహము చేయడం అనేది బాబాగారి సంకల్పం, కానీ ఇంత చక్కగా చేస్తానా అనేది ఇలాంటి బాబా సేవకులు భక్తుల ద్వారా నన్ను నిజంగా మరింత ప్రోత్సహింపజేసి మరిన్ని విగ్రహాలు చేసి షిరిడి చివరికి షిరిడికి వెళ్ళే వరకు తీసుకొచ్చిందంటే ఇలాంటి భక్తులు ఉండడం బట్టే నేను చేయగలిగానని సగర్వంగా బాబా గారిని వేడుకుంటూ వందన గారికి, వారిని, వారి తల్లిదండ్రుల్ని, కన్న తల్లిదండ్రుల్ని, భర్త పిల్లల్ని ఆయురారోగ్యాలతో సుఖశాంతులతో దీవించి మరింత మాలాంటి కళాకారులను ప్రోత్సహించాలని వేడుకుంటూ చిన్న సత్కారం. కానీ ఈవిడ ఈ రాసిన కామెంట్ అండి కొన్ని వేల మందికి వెళ్ళిపోయింది. నేను ఎక్కడ గుడిలో పెట్టినా ఏది పెట్టినా ఈమె కాపీ తీసుకొని వెళ్తాను చూడండి బాబా కోసం. నేను చెప్పి వాళ్ళతో ఇంకోటి వాళ్ళకి ఇవ్వడం కాదు, వాళ్ళలో మెంబర్లలో ఒకరితో చదివిస్తాను. అది ముఖ్యంగా ఒకరు చదివితే మిగతా వాళ్ళు వింటారు. మీరు కూడా వచ్చినప్పుడు చదివించాను కదా, వీళ్ళకి కూడా చదివించాను. ఇది చదవండి, మిగతా వాళ్ళు వినండి. అలా అంటే బాబా గారు ఆవిడతో రాయించుకున్నారు, అది అందరికీ పంచుకుంటున్న బాధ్యత ఆయనది, ఏదైనా ఆయన బాధ్యత అండి. కానీ నిజంగా చెప్పాలంటే బాబా గారు నాకు నిజంగా నేను రాత్రి చెప్తాను, ఇప్పుడు ఇప్పటిదాకా కూడా అండి రాత్రి అంతా నేను ఫార్టీ ఎయిట్ అవర్స్ ఒక వన్ మినిట్ కూడా నేను పడుకోలేదు, నిమిషం కూడా నేను కళ్ళు మూయలేదు. అంత శ్రమ పెడుతున్నారు, నాకు అంత బాధ పెడుతున్నారు, కానీ అంత ఫలితం ఇస్తున్నారు. ఆ ఫలితం అనేది ఈ బాధని ఎక్కడో కొట్టేస్తుంది. అది నిజంగా తప్పు సంతృప్తినిచ్చింది.